నమస్తే, welcome to Telugu Popular. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తోడు కావాలి అనే theme program managing director, senior journalist Durga Prasad గారు ఉన్నారు. సార్
నమస్కారం నందు.
ఏంటి సార్, మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్ అయి ఉండి మీరు కూడా అంటే బయటకు వచ్చి తోడు కావాలి అనే ప్రోగ్రాం పెట్టారు.
అవును
సో ఎందుకు తోడు కావాలి అనే ప్రోగ్రాం ఎందుకు ప్రోగ్రామ్ తలపెట్టారు? అసలు ఏంటి, ఏం అసలు ముందు ఎట్లా ప్లానింగ్తో వెళ్తారు ముందు?
నందు, ఇదివరకు ఏంటంటే అంటే వివిధ రకాల కారణాల వలన విడిపోయే వాళ్ళు చాలా తక్కువ మంది ఉండేవారు. ఇదివరకు చాలా కారణాలు అంటే చాలా తక్కువ మంది, అంటే 100లో ఒక 5గురో ముగ్గురో ఉండేవారు. కానీ ఇప్పుడు ఎక్కువ మంది విడిపోతున్నారు. అలాగే రోడ్ల యాక్సిడెంట్ల వల్ల కానీ రోగాల వల్ల కానీ కూడా భర్త కానీ భార్య కానీ చనిపోతున్నారు. ఇదివరకు ఏం చేసేవారంటే భర్త కానీ భార్య కానీ చనిపోతే లేదా విడిపోయినా మిగతా ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఉమ్మడి కుటుంబాలు ఉండటం వల్ల అందరూ కూడా కలిసికట్టుగా ఉండటం వలన వాళ్ళు ఆ బాధలన్నీ మర్చిపోయేవారు. భర్త పోయిన కానీ భార్య లేకపోవడం కానీ విడిపోయినా కూడా మిగతా కుటుంబ సభ్యుల సహకారం ఉండటంతో పెద్ద వాళ్ళకి ఏం బాధలు తెలిసేది కాదు. ఈ రోజుల్లో ఏమవుతుంది, న్యూక్లియర్ ఫ్యామిలీస్ అవ్వడం వల్ల భర్త పోయినా భార్య కోల్పోయినా లేదంటే విడిపోయినా వాళ్ళు ఒంటరిగా ఉండటం వల్ల కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరూ కూడా కలపాలని ఒక ఆలోచన వచ్చింది. దాన్ని మనం అంటే రకరకాల ఇంటర్వ్యూలు చేస్తున్నప్పుడు అంటే పోలీస్ ఆఫీసర్లతోనూ లాయర్లతోనూ జడ్జిలతోనూ పొలిటీషియన్స్తో ఇంటర్వ్యూలు చేసినప్పుడు అదొక ఆనందం. తర్వాత నేను పబ్లిక్ టాక్ తీసుకున్నప్పుడు ఎవరైతే ఒంటరిగా ఉంటున్నారో వాళ్ళ యొక్క బాధలు నాకు అర్థమైనాయి. మనమే ఎందుకు పెట్టకూడదు, మనకు ఎంత మంచి పేరుంది కదా, మనకి ప్రజలందరూ నన్ను ఒక కుటుంబ సభ్యుల్లాగా భావించారు. ఒక ఇంట్లో వాళ్ళ అంటే ఒక శ్రేయభిలాషులాగానో లేకపోతే నేబర్ లాగానో ఒక అన్నగానో తమ్ముడుగానో ఒక బాబాయ్ గానో మామయ్య గానో ఏదో విధంగా ఒక కుటుంబ సభ్యులుగా నన్ను భావించారు. కాబట్టి అది నాకు అర్థమైంది. నేనే పెడితే ఎలా ఉంటుందని చెప్పేసి తోడు కావాలని ప్రోగ్రాం పెట్టాము. ఇది విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, హైదరాబాదు ఈ 4 ప్రాంతాల్లో నేను నిర్వహించాను. ప్రతి ఒక్కరు కూడా ఎంతంటే 25 to 75 years వాళ్ళందరూ వచ్చారు మన దగ్గరికి. వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క అది పరిచయ వేదిక నిర్వహించారన్నమాట. ఇది కొత్త వాళ్ళకి తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం ఒక పరిచయ వేదికలాగా నిర్వహిస్తాం నందు. అంటే అక్కడ వచ్చిన ఆడవాళ్ళు వస్తారు, మగవాళ్ళు వస్తారు, భర్త కోల్పోయిన వాళ్ళు, భార్య కోల్పోయిన వాళ్ళు, లేదంటే విడిపోయిన వాళ్ళు అందరూ కూడా వచ్చి ఆ మీటింగ్లా పెడతాం, పరిచయ వేదికలా పెడతాం. అది స్వయం వరం అనమాట. పెడితే వాళ్ళ గురించి మనం పరిచయం చేస్తాం. ఏమంటే ఇతని వయసు ఇది, క్యాస్ట్ ఇది, ఇతనికి ఇన్కమ్ ఇంత వస్తుంది, ఇగో ఈవిడేమో ఈ క్యాస్ట్, పిల్లలు లేరు, ఇలాగ వాళ్ళ గురించి పరిచయం చేస్తాము. పరిచయం అయిపోయిన తర్వాత ఒకరికొకరు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళ భావాలు కలిసినాయి, ఒకరికొకరు నచ్చినాయి అనుకుని ఒకరికొకరు మాట్లాడుకుంటారు అన్నమాట. ఇది వాళ్ళ రహస్యాల, వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా చాలా చాలా రహస్యంగా ఉంచబడతాయి. నందు ఎవరికి ఇవ్వ ఇన్ఫర్మేషను చాలా రహస్యంగా ఉంచబడుతుంది, చాలా సీక్రెట్గా మెయింటైన్ చేస్తాం. ఎవరికి కూడా మిగతా వాళ్ళకి ఎవరికి చెప్పం. కానీ వాళ్ళంతట వాళ్ళు వచ్చి ఏమంటే మా నెంబరు ఇంకోళ్ళకి చెప్పండి, ఇంకోళ్ళకి చెప్పండి అలా అన్నప్పుడు మనం తప్పకుండా వాళ్ళకి చెప్తాం. ఈ 25 to 75 years వాళ్ళు నేను ఎప్పుడైతే వీడియోలు చేయడం స్టార్ట్ చేశానో నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. నా నెంబర్ ఏంటంటే 9346413672. ఆ నెంబర్ ఏదైనా బిజీగా ఉందనుకోండి, ఇంకో నెంబర్ ఉంది నాకు 7981428371. దీనికి గల్ఫ్ కంట్రీ నుంచి ఒక ఆవిడ ఫోన్ చేసిందన్నమాట. ఆవిడ ఏమంటుందంటే, ఏమండి నా వయసు ఇప్పుడు 45, నేను 25 ఇయర్స్ ఏజ్లో వచ్చేసాను. అప్పుడు ఏదో విడాకుల వలన వచ్చేసానండి. ఒక 20 ఇయర్స్ గల్ఫ్ కంట్రీలో ఉన్నాను, ఇప్పుడు 45 ఇయర్స్ అండి. నేను డబ్బులు సంపాదించుకున్నాను, మా కుటుంబ సభ్యులందరినీ కూడా ఒక దారి తీసుకొచ్చాను. నాకు ఇప్పుడు అనిపిస్తుందండి నాకు ఒక తోడు కావాలి, నేను హాయిగా ఉండాలనుకుంటున్నాను. నా వయసు 45 ఇయర్స్. నేనేంటంటే నేను మన తెలుగు రాష్ట్రాలకు వచ్చేస్తాను, అది హైదరాబాద్ కానీ లేదంటే మనకి ఇది విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి ఎక్కడైనా సరే మీరు నిర్వహిస్తున్నారు కదా, ఆడికి వచ్చేస్తానని చెప్పేసి ఆవిడ ఫోన్ చేసింది. ఫోన్ చేసి తనకి ఏం కావాలో, తన క్యాస్ట్ ఏంటి, ఏ క్యాస్ట్ అయినా పర్వాలేదు, నందు మన దగ్గర ఎవరి దగ్గర అయినా సరే మన దగ్గర ఆల్ క్యాస్ట్, ఆల్ రిలీజియన్స్, ఏ క్యాస్ట్ వాళ్ళైనా రావచ్చు, ఏ రిలీజియన్ వాళ్ళైనా రావచ్చు, ఏ స్టేట్ వాళ్ళైనా రావచ్చు. మన దగ్గరికి తమిళనాడు వాళ్ళు వస్తున్నారు, మహారాష్ట్ర వాళ్ళు వస్తున్నారు, కన్నడ వాళ్ళు వస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఏంటంటే తెలుగు వచ్చిన వాళ్ళు అందరూ, వీళ్ళు తెలుగు వాళ్ళే, కాకపోతే మన వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయి అక్కడ జీవిస్తున్నారు. వాళ్ళు కూడా ఈ వీడియోలు చూసి ఆ స్టేట్లో ఏదో ఒకటి వర్క్ చేసుకున్న వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు మాది. కాకపోతే ఏంటంటే మన దగ్గరికి రావాలంటే మినిమం ఒక కండిషన్ పెట్టాం, 30,000 వాళ్ళకి మినిమం ఇన్కమ్ ఉండాలి. ఈ రోజుల్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఆనందంగా ఉండాలంటే ఒక ఓన్ హౌస్ ఉంటే ఒకలాగా ఉంటుంది, ఓన్ హౌస్ లేకపోతే మాత్రం మినిమం ఒక 30,000 వాళ్ళకి ఇన్కమ్ ఉండాలి. జెంట్స్ ఎవరైతే రెండో మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారో వాళ్ళు నా దగ్గరికి వచ్చినట్లయితే అంటే వాళ్ళు ఏంటంటే మినిమం 30,000 ఇన్కమ్ ఉండాలి, లేదంటే చాలా కష్టం. ఎందుకంటే మీరు మరి 30,000 కన్నా తక్కువ వచ్చే వాళ్ళకి ఏంటి మరి ఉన్నాయి, 2-3 సంస్థలు ఉన్నాయి. ఆ 2-3 సంస్థల దగ్గరికి వెళ్ళొచ్చు. వాళ్ళకి కావాలంటే నాకు చెప్తే ఆ 2-3 సంస్థలు ఏంటని వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా నేను చెప్తాను ఎక్కడికి వెళ్ళాలన్నది. కాకపోతే మన దగ్గరికి వచ్చి తోడు కావాలి ప్రోగ్రామ్కి వచ్చేవాళ్ళకి మాత్రం కంపల్సరీగా మినిమం 30,000 ఉండాలి. ఎవరు రావచ్చు? భార్య చనిపోయి, భర్త చనిపోయి, విడిపోయిన 25 ఇయర్స్ నుంచి 75 ఇయర్స్ వరకు ఆల్ ఏజ్ గ్రూప్ వాళ్ళు విశాఖపట్నం రావచ్చు, తిరుపతి రావచ్చు, హైదరాబాదు, విజయవాడ, ఈ 4 ప్రాంతాలు రావచ్చు. ప్రస్తుతం అయితే మనం ఈ 4 ప్రాంతాల్లో నిర్వహిస్తున్నాం. ఫ్యూచర్లో ఇంకా డిఫరెంట్ ప్లేస్లో నిర్వహించాలనుకుంటున్నాం. ప్రస్తుతం మాత్రం ఈ 4 చోట్ల నిర్వహిస్తున్నాం. తిరుపతి ఉందనుకో, తిరుపతిలో ఆర్కిడ్ హోటల్ అని ఉంది. ఆర్కిడ్ హోటల్ రామానుజ సర్కిల్ అని ఉంది. ఆ సర్కిల్లో ఉంది. అక్కడికి రావాలి చెప్తాం. నాకు ఫోన్ చేస్తే ఏ డేట్ రావాలి, ఏ టైంకి రావాలి అన్నీ కూడా మేము చెప్తాం. నీకు ఒక నెంబర్ వాళ్ళు ఎలా కాంటాక్ట్ చేయాలంటే 9346413672. ఆ నెంబర్ అయితే నా దగ్గర ఎప్పుడూ ఉంటుంది, నా దగ్గర ఉంటుంది. ఎప్పుడన్నా ఈ వీడియో షూటింగ్లో కానీ ఏదన్నా టీవీ ప్రోగ్రాంలో ఉన్నా అనుకో, అప్పుడు వాళ్ళు ఇంకో నెంబర్ ఉంది కాబట్టి 7981428371 ఈ నెంబర్కి వాళ్ళు ఫోన్ చేసి విజయవాడ ఎప్పుడు రమ్మంటారు, లేదా విశాఖపట్నం కానీ తిరుపతి కానీ హైదరాబాద్ ఎప్పుడు రమ్మంటారు, ఏమిటని రావచ్చు. అయితే రకరకాలు వాళ్ళకి ఏంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఏమన్నా నాకు చెప్పచ్చు అన్నమాట.
ఇప్పుడు ఎంతమందిని మీరు ఇట్లా కలిపారు Thodu Kavali సంస్థ ద్వారా?
కాకపోతే సుమారుగా మన దగ్గరికి ఒక 500 మంది మన దగ్గరికి వచ్చారు. 500 అంటే 4 చోట్ల నిర్వహించినప్పుడు 500 మంది మన దగ్గరికి అటెండ్ అయ్యారు ఈ పరిచయ వేదికకి.
అంటే ఎంతమంది జంటలు?
సుమారుగా ఒక 15 to 25, ఒక 25 వరకు వాళ్ళు కలుసుకుని మాట్లాడుకున్నారు. నందు మనలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మిగతా సంస్థలకి మనకి తేడా ఏంటంటే, హైదరాబాద్ వచ్చారు, వచ్చినప్పుడు వాళ్ళకి ఎవరికి నచ్చలేదు. కానీ నేను తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం తిరిగినప్పుడు వీళ్ళు ఒక స్పెసిఫికేషన్ చెప్తారు, మాకు ఇటువంటి వాళ్ళు కావాలి అని. లేదంటే పిల్లలు ఉండాలంటారు కొంతమంది, పిల్లలు వద్దంటారు, లేకపోతే ఒంటరిగా ఉండాలి, ఇలాగ ఏది చెప్తుంటారు. హైదరాబాద్ వాళ్ళకి ఒక అతనికి నచ్చలేదు, వాళ్ళు చెప్పిన అతను ఎవరికి తనకు అనుకూలంగా ఉండేది ఏంటో చెప్పిన కండిషన్స్కి తిరుపతి కానీ హైదరాబాద్ కానీ విజయవాడలో ఉంటే నేను వాళ్ళకి చెప్తున్నాను, వాళ్ళకి ఇన్ఫర్మేషను. ఎందుకు ఈ 15 నుంచి 25 మ్యారేజ్లు జరిగినాయి అంటే ఒక ప్రాంతంలో కాదు, ఒకళ్ళ ఇన్ఫర్మేషన్ వాళ్ళ అనుమతితో వాళ్ళు అగ్రి అయ్యి నా నెంబర్ ఇవ్వండి అంటేనే వాళ్ళకి ఇస్తున్నాను అనమాట. దానివల్ల చాలామంది అది ఆఫీసర్స్ అనమాట, వాళ్ళ ఆఫీసర్స్ మ్యారేజ్ చేసుకున్నారు వాళ్ళు, బ్యాంక్ ఆఫీసరు, అలాగే లెక్చరరు, చాలామంది ఏంటంటే బిజినెస్ పీపుల్, వీళ్ళందరూ కూడా ఒక అది హోమ్ నీడ్స్ ఉందన్నమాట చిలకలూరుపేటలో హోమ్ నీడ్స్ అయినా అలాగే ఒక కాంట్రాక్టరు, ఇలా చూస్తే వాళ్ళందరూ కూడా ఏంటంటే మా బతుకులు మేము బతుకుతున్నామండి, టీవీల ముందుకు వచ్చి మాట్లాడలేమని. నాకు కూడా ఏంటంటే వాళ్ళు జీవితం హాయిగా గడుపుతున్నారు, మళ్ళీ ఎందుకు వాళ్ళకి టీవీలో కనిపించి ఇలాగా అందరికి చెప్పడం ఎందుకులే అని చెప్పేసి నేను కూడా వాళ్ళని అడగట్లేదు, ఏది వచ్చి కూర్చొని టీవీలో ఇంటర్వ్యూలు ఇవ్వండి అని. ఎందుకంటే వాళ్ళు ఆనందంగా ఉన్నారు, హాయిగా ఉన్నారు, thodu kavali వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు, నన్ను ఒక కుటుంబ సభ్యులాగా భావిస్తున్నారు. ఎవరికైతే ఇబ్బంది, కొంతమంది ఏంటంటే నందు వాళ్ళు రాలేమంటున్నారు, ఏమా ఏంటి ప్రాబ్లం అంటే, లేదండి మాది పెద్ద కుటుంబం అండి, మేము సెలబ్రిటీస్ అండి, నేను పెద్ద ఆఫీసర్నండి, నేను రానండి అని అంటున్నారన్నమాట. మరి రాకపోతే ఎలాగంటే మీరు పని చేయండి, మా ఆవిడ బయోడేటా లేకపోతే ఆయన బయోడేటా నాకు ఇస్తారు. ఏ ఏజ్ వాళ్ళైనా 25 to 75 years వాళ్ళు రాలేని వాళ్ళు కూడా నేను హెల్ప్ చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే వాళ్ళు సెలబ్రిటీస్ అని ఎందుకు రావట్లేదు అన్నీ కూడా నాకు క్లియర్గా చెప్పాలి. అది కారణం. పరిచయ వేదిక వస్తే ఒక లాభం ఏంటంటే అందరూ చూస్తారు కాబట్టి ఫిజికల్గా అందరూ చూస్తారు, ఇగో ఆవిడ నచ్చింది ఈవిడ నచ్చింది వాళ్ళు చెప్పుకోవడానికి బాగుంటుంది. కాకపోతే ఏమవుతుందంటే నేను చెప్పాను అనుకోండి, మళ్ళీ వాళ్ళు ఎక్కడైనా కలిసి కూర్చుని మాట్లాడుకోవాలన్నమాట. ఇదంతా ఏంటంటే రాలేని వాళ్ళకి కూడా నేను హెల్ప్ చేయగలను. కాకపోతే ఎందుకు రావట్లేదు, కారణాలు ఏమిటనేది నాకు కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. వాళ్ళు ఇన్కమ్ ఎక్కువ ఉండాలి, వాళ్ళకి వాళ్ళు బిజినెస్ పీపుల్ అయి ఉండాలి, అంటే వాళ్ళు ఒక ఇన్కమ్ ఎక్కువ ఉండాలి, సెలబ్రిటీస్ అయి ఉండాలి, లేదంటే పెద్ద ఆఫీసర్ అయి ఉండాలి, ధనవంతులు. అంటే ఎందువల్ల అంటే కారణాలు ఏంటంటే వాళ్ళు రీజన్ ఏంటి, ఎందువలన బయటకు రాలేమంటున్నారు. కొంతమంది ఏంటంటే పెద్ద కుటుంబాల వాళ్ళు, పొలిటీషియన్స్ మాట వాళ్ళు, మేము అంటే పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు అంటే మేము సెకండ్ మ్యారేజ్ చేసుకుంటున్నాం కానీ రహస్యంగా ఉంచాలనుకుంటున్నాం, 10 మందికి చెప్పాలనుకోవట్లేదు, అందువలన మేము రావట్లేదు, పరిచయ వేదికకు రావట్లేదు, స్వయంవరానికి రావట్లేదు, మమ్మల్ని మీరు ఏదో ఒకటి తోడుకు చూపించండి అని అడుగుతున్నారు. అటువంటి వాళ్ళు కూడా నేను హెల్ప్ చేస్తున్నాను నందు.
ఇప్పుడు వాళ్ళ ఇన్ఫర్మేషన్ అనేది కూడా మీరు రహస్యంగా ఉంచుతారా లేకపోతే బహిర్గతం చేస్తారా?
చాలా అసలు ఏంటంటే ప్రతి ఇన్ఫర్మేషన్ మనం చాలా సీక్రెట్గా ఉంటుంది. ఆ ఫైల్స్ అన్నీ కూడా నా దగ్గర ఉంటాయి. ఒకవేళ వాళ్ళకి ఇష్టమయ్యి ఏమండి నేను వచ్చాను కదా, ఇటువంటి వాళ్ళు ఎవరన్నా తిరుపతిలో కానీ విజయవాడ హైదరాబాద్లో వచ్చారు, లేదా తిరుపతి వాళ్ళు విజయవాడలో నచ్చారు, లేకపోతే విజయవాడ వాళ్ళకి విశాఖపట్నం వాళ్ళు నచ్చారు, వాళ్ళు నాకు చెప్పారు కూడా, అంటే ఇవి మీరు చెప్పిన కండిషన్స్ అన్నీ కూడా తిరుపతిలో ఒక ఆవిడ ఉంది, లేదంటే హైదరాబాద్లో ఉంది, లేదంటే విశాఖపట్నంలో ఉందని చెప్తే వాళ్ళు పర్మిషన్ తీసుకుని వాళ్ళ అనుమతితో వాళ్ళ నెంబర్లు వాళ్ళ ఫోటోలు వాళ్ళకి పెడతాం. అప్పుడు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇదేంటంటే నందు ఇది ఓన్లీ పూర్తి పరిచయ వేదిక మాత్రమే, మా బాధ్యత ఏమీ ఉండదు, మేమేమి ఇన్వాల్వ్ అవ్వం, మొత్తం అంతా వాళ్ళే ఎంక్వైరీ చేసుకోవాలి. మన బాధ్యత ఏంటంటే మనం పరిచయం చేసేవరకే. ఇది మాత్రం వాళ్ళు గమనించాలి. ఎటువంటి పరిస్థితిలోనూ మనం ఎవరికి ఇన్ఫర్మేషను ఇవ్వము, రహస్యంగా ఉంచుతాము. విజయవాడ అయితే హోటల్ కోసలా అని ఉంది, హోటల్ కోసలా విజయవాడలో నిర్వహిస్తున్నాము. హోటల్ రవిచంద్రన్ విశాఖపట్నంలో నిర్వహిస్తున్నాము. తిరుపతి అయితే మనం రామానుజ సర్కిల్లో ఒక హోటల్ ఉంది, ఆర్కిడ్ హోటల్ అని ఉంది, ఆర్చిడ్ కానీ ఆర్కిడ్ అని ఉంటుంది రామానుజ సర్కిల్లో. హైదరాబాద్లో త్యాగరాయ గానసభలో నిర్వహిస్తున్నాము. వాళ్ళు మన ఫోన్ నెంబర్ డిస్ప్లే చేస్తాం కాబట్టి ఎప్పుడు ఎక్కడ నిర్వహిస్తున్నాము, ఏ ప్రాంతంలో నిర్వహిస్తున్నాము, ఏ డేట్లు అనేది వాళ్ళు మనకు ఫోన్ చేస్తే తప్పకుండా ఆ ఇన్ఫర్మేషన్ మనకి వాళ్ళకి ఇస్తాము వాళ్ళకి. కాకపోతే మినిమం ఎంత ఉండాలి, ఇన్కమ్ 30,000 ఉండాలి పైన, 30,000 ఇంకా పైన ఉంటే ఇంకా మంచిది.
అంతేగాని ఇన్కమ్ లేని వాళ్ళు అయితే మరి ఏంటి పరిస్థితి? తక్కువ ఉన్నవాళ్ళు 15,000, 20,000, 18,000 ఉన్నవాళ్ళు కూడా వెళ్ళవచ్చు. కానీ ఇంకా 3 సంస్థలు ఉన్నాయి. ఆ ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను. నేను వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలి, వాళ్ళ నెంబర్లు ఏమిటి అన్నీ కూడా నేను వాళ్ళకి ఇవ్వగలను. మన దగ్గర మాత్రం మినిమం 30,000 ఇన్కమ్ ఉండాలి. వాళ్ళు రాసేలా ఉంటాము. మరి ఈ thodu kavali వచ్చేవాళ్ళకి ఎందువలన రావాలంటే ఇదివరకు ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయి కాబట్టి చాలా ఆనందంగా ఉండేవారు అందరి సభ్యులతో కలిపి. ఇప్పుడైతే ఒంటరిగా ఉంటున్నారు. ఒంటరిగా ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరూ అంటే వాళ్ళు చక్కగా ఆరోగ్యంగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు, బాగా మనం ఇంకా కష్టపడి పనిచేయగలం అనుకున్న వాళ్ళందరూ కూడా నన్ను సంప్రదించవచ్చు. నా thodu kavaliకి పరిచయ వేదిక వస్తే 25 to 75 years ఇంకా పైన ఉన్న వాళ్ళు కూడా రావచ్చు. కాకపోతే ఏంటంటే వాళ్ళ ఓపిక అనమాట అది. నా పర్మిషన్ తీసుకుంటారు. నా వితౌట్ my permission అయితే 25 to 75 వరకు వాళ్ళు రావచ్చు.
ఇప్పుడు మీరు జంటల్ని పెళ్లి చేస్తారు, పెళ్లి చేయిస్తారా? మీ ఆఫీస్లో పెళ్లి చేయిస్తారా?
వాళ్ళు చేసుకుంటారు, రిజిస్టర్ ఆఫీసులు చేసుకుంటారు. ఎలా చేసుకోవాలి ఏంటి కాబట్టి మన దగ్గర లాయర్లు ఉన్నారు. ఆ లాయర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే, లాయర్ది ఏమన్నా లీగల్ ఒపీనియన్ కావాలంటే వాళ్ళ లాయర్లు ఉన్నారు.
సర్టిఫికేట్ ఎవరు ఇస్తారు మరి వాళ్ళకి?
రిజిస్టర్ ఆఫీసులో చేసుకుంటారు కాబట్టి రిజిస్టర్ ఆఫీసులో చేసుకుంటారు.
రిజిస్టర్ వాళ్ళు ఇస్తారు.
ఇంకా అది పెద్దల సమక్షంలో చేసుకుంటే రిజిస్టర్ ఆఫీసులో చేసుకుంటే బెటర్ అనమాట. ఇది ఎవరన్నా రిటైర్డ్ పర్సన్ అనుకో, వాళ్ళకి ఏంటంటే రిజిస్టర్ ఆఫీస్లో మ్యారేజ్ చేసుకుంటే అది సర్టిఫికేట్ ఆవిడకి
ఒకవేళ వాళ్ళు మళ్ళీ విడిపోతే, ఇప్పుడు మీరు ఆ జంటను కలిపారు, ఒకవేళ ఆ జంట మళ్ళీ విడిపోతే ఏంటి పరిస్థితి?
అది ఏంటంటే మనకి ఎవరు తెలియదు. అదే మన బాధ్యత ఏంటంటే మ్యారేజ్ చేసేవరకే మన బాధ్యత. ఆ తర్వాత ఏమైంది, పిల్లలు పుట్టారా లేదా విడిపోయారా అనేది మనకు అది వాళ్ళ ఇష్టం. ఇంకా అది తర్వాత
ఇప్పుడు మీ thodu kavali ప్రోగ్రామ్ని మ్యారేజ్ బ్యూరో అని అనుకోవచ్చా?
thodu kavali అనేది మ్యారేజ్ బ్యూరే. అంటే ఇంకేం అడుగుతున్నారంటే, నేను సెకండ్ మ్యారేజెస్ చేస్తున్నాం కదా, ఫస్ట్ మ్యారేజ్ కూడా మేము అడుగుతున్నారు.
బ్యూరోనే.
వాళ్ళు కూడా చాలామంది అడిగారు నన్ను. అదేంటి సార్ అంటే మాది కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం ఫ్యూచర్లో, భవిష్యత్తులో. ఫస్ట్ మ్యారేజెస్ అలాగే లేట్ మ్యారేజెస్ కూడా ఉన్నారు. వివిధ కారణాల వలన వాళ్ళు ఎందుకో జీవితంలో అంటే కుటుంబ బాధ్యతల వలన లేటుగా మ్యారేజ్ అంటే 45 years 50 years వచ్చిన వాళ్ళు ఇంకా ఫస్ట్ మ్యారేజ్ ఇంకా అవ్వలేదన్నమాట. వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. అలాగే మనకి నువ్వు చెప్పినట్టు ఫస్ట్ మ్యారేజెస్ కూడా నన్ను అంటే క్యాస్ట్ వైజ్ కానీ లేదా రిలీజన్ వైజ్ కానీ మనకి అప్రోచ్ అయితే మనం వాళ్ళకు కూడా హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాం.
ఇప్పుడు అంటే మీరు లిమిట్ పెట్టారు కదా, 25 to 40 50 పెట్టారు కదా, అదంతా కాదు, ఫస్ట్ మ్యారేజ్ నుంచి స్టార్ట్ చేస్తే ఎట్లా ఉంటుంది మరి మీ ప్రోగ్రామ్?
ఫస్ట్ మ్యారేజెస్ కూడా ఉన్నాయి మన దగ్గర, స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ ఏంటంటే మన ప్రిఫరెన్స్ ఏమనుకుంటున్నాం సెకండ్ మ్యారేజెస్ ఎలా ఉంటుందని. ఎందుకంటే వాళ్ళు తోడు కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారన్నమాట. వాళ్ళకి ఏంటంటే తోడు అంటే ఒక 52 50 years ఉన్న వాళ్ళు ఉన్నారు, 48 years ఉన్నారు. వాళ్ళు వంట చేసుకోలేకపోతున్నారు.
రాత్రులు ఖాళీగా ఉంటున్నారు. వాళ్ళు ఏమంటున్నారు, మాకు అన్ని జ్ఞాపకాలు వస్తున్నాయండి, పాత జ్ఞాపకాలు అన్నీ వస్తున్నాయి, మెంటల్ డిప్రెషన్ వస్తుంది, అదో రకంగా అయిపోతున్నాం, మమ్మల్ని చూసేవాళ్ళు ఎవరు లేరు, అందుకే మాకు తోడు కావాలని కోరుకుంటున్నారు. తోడు కావాలి కాబట్టి మనం అది పెట్టాము. ప్లస్ ఫస్ట్ మ్యారేజెస్ కూడా చూస్తాం, నందు ఫస్ట్ మ్యారేజ్ చూస్తాము, లేట్ మ్యారేజెస్ చూస్తాము, అలాగే సెకండ్ మ్యారేజెస్, ఈ మూడు కూడా మనం చూద్దాం. అన్ని ప్రాంతాల వారికి మొత్తం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అలాగే మహారాష్ట్ర నుంచి వస్తున్నారు, గల్ఫ్ కంట్రీస్ వచ్చారు, యుఎస్ నుంచి వచ్చారు, యూకే నుంచి, డిఫరెంట్ కంట్రీస్ నుంచి కూడా నాకు ఫోన్లు వస్తున్నాయి. ఎందుకంటే మన నెంబర్ డిస్ప్లే చేస్తున్నాం కాబట్టి డిఫరెంట్ కంట్రీస్ కూడా వాళ్ళు ఒక్కొక్కరు ఒక రకంగా చెప్తున్నారు.
ఫీజు ఎంత కలెక్ట్ చేస్తారు?
అంటే రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. అంటే మనం ఒక విశాఖపట్నం వెళ్ళామనుకో, హోటల్ రవిచంద్రలో దిగుతున్నాము, తిరుపతి వెళ్తే అక్కడ ఒక హోటల్లో దిగుతాం, ఆర్కిడ్ హోటల్లో తిరుగుతాము. తిన్నప్పుడు ఆ హోటల్ ఖర్చులు ఉంటాయి, అవన్నీ కూడా మినిమం ఒక ఛార్జెస్ ఉంటాయి. మినిమం ఛార్జెస్ ఆ లోకల్ ఛార్జెస్ని బట్టి మేము మా టీం వెళ్ళటానికి ఛార్జెస్ కావాలి, అక్కడ ఉండటానికి రూమ్స్, దాన్ని బట్టి వాళ్ళందరూ కూడా కలిపి ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా కలిపి వెళ్ళి వాళ్ళ యొక్క పరిచయ వేదిక నిర్వహిస్తున్నాం అనమాట డిఫరెంట్ ప్లేసెస్లో.
మీ టీం ఎట్లా వర్క్ చేస్తుంది?
అది ఎంతో ఖర్చులు బట్టి చూసుకున్నాం, ఖర్చులు బట్టి ఎంత అవుతుందో అంత లెక్కేసుకుని దాన్ని డివైడెడ్ బై అంత వేసుకుని ఇంత పడుతుంది. ఒక్కో ప్లేస్లో ఒక రకంగా ఉంటుంది రేటు, కానీ రీజనబుల్గా ఉంటుంది అనమాట రేటు. వేలు మీదే ఉండదు, ఒక అది 1000 కానీ 1500 లోపే ఉంటుంది. ఎందువల్లంటే ఈ మ్యాట్రిమోనియల్ మీద వాళ్ళు చేయో అపవాదులు ఉన్నాయి కానీ అవేంటో నాకు తెలియదు, చాలా వాళ్ళు చెప్తున్నారు. మనది మ్యాట్రిమోనియల్ అంతలాగా లేదు కానీ నన్ను నమ్మారు. ఎందుకంటే కుటుంబ సభ్యులు భావించడం వలన వాళ్ళు వాళ్ళ కష్టాలు అన్నీ కూడా నాకు చెప్తున్నారు వాళ్ళు.
అంటే మ్యాట్రిమోనీలో ఫేక్ ఐడీస్ పెట్టడము, అంటే ఫేక్గా ప్రచారం చేయడం వల్ల కొన్ని కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయని చెప్పేసి ప్రజల్లో కూడా ఒక సందేహం నెలకొన్న తరుణంలో పబ్లిక్ కూడా మ్యాట్రిమోనీ లాంటి సంస్థను నమ్మలేని పరిస్థితి ఇప్పుడు.
అవును. అది కొద్దిగా ఇబ్బందిగా ఉందండి. అంటే కొన్ని చోట్ల మోసపోయామని చెప్తున్నారు. కాకపోతే మిగతా వాళ్ళకి నాకు తేడా ఏంటంటే నేను టీవీలో కనబడుతుంటా
అంటే వాళ్ళ ప్రొఫైల్ కూడా సరిగా పెట్టరు కదండి, మెన్షన్ చేయరు.
బెటర్. అందుకే మనం ఏం చేయమంటే వెరిఫై చేసుకోవాలి. ఇదివరకు ఏంటంటే ఆ చుట్టాలందరూ, వాళ్ళ చుట్టాలు ఎవరు, రిలేటివ్స్ ఎవరు, ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళని కూడా ఎంత కూడా ఎంక్వైరీ చేసుకోవాలి.
ఏ క్యాస్ట్ వాళ్ళు ఇప్పుడు దాకా మిమ్మల్ని అప్రోచ్ అయ్యారు?
అన్ని క్యాస్టులు మొత్తం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మొత్తం చౌదరీసు, కాపులు, రెడ్లు అందరూ ఆల్ క్యాస్ట్, ముస్లిమ్స్, క్రిస్టియన్స్, జైన్స్, రాజపుత్రులు అనమాట. రాజపుత్రులు వీళ్ళందరూ కూడా అన్ని క్యాస్టులు. నాకు ఇన్ని క్యాస్టులు ఉన్నాయని నాకు తర్వాత తెలిసింది, ఓ ఇన్ని క్యాస్టులు ఉన్నాయని చెప్పేసి. రకరకాల క్యాస్టులు అందరూ కూడా నన్ను అప్రోచ్ అవుతున్నారు. ఎవరికి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చెప్తున్నాము. అంటే ఈ క్యాస్ట్ ఈ క్యాస్ట్ వాళ్ళు సెట్ అయ్యారు. ఒకళ్ళు ఏమవుద్దంటే ఏ క్యాస్ట్ వాళ్ళైనా పర్లేదు, నన్ను జాగ్రత్తగా చూసుకున్న వాళ్ళు కావాలని అడుగుతున్నారు. అటువంటి వాళ్ళకి అనుకోండి, కొంతమంది క్యాస్ట్ నాకు బ్రాహ్మణ క్యాస్ట్ ఉందనుకో, ఆ క్యాస్ట్ కూడా కావాలని అడుగుతారు.
ఇంకొక రిలీజన్ అనుకో, మాకు ఈ రిలీజన్ వాళ్ళే కావాలని అడుగుతుంటారు. కొంతమంది అంటారు ఎనీ రిలీజియన్ ఎనీ క్యాస్ట్, కాకపోతే నన్ను బాగా చూసుకోవాలంటుంటారు. ఆ రిటైర్డ్ పెన్షన్ వాళ్ళు చూస్తుంటే 1,50,000 మంది ఉన్నారు, 1,50,000 వచ్చిన వాళ్ళు ఉన్నారు, 1,25,000 వచ్చిన వాళ్ళు, 1,00,000 రూపాయలు వచ్చిన వాళ్ళు ఉన్నారు, 75,000 వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే పెన్షనర్స్ కూడా మన దగ్గర ఎవరు రావాలంటే మినిమం 30,000 పెన్షన్ వచ్చేవాళ్ళే మన దగ్గర రావాలి. ఆ తర్వాత ఎక్కువగా నందు వాళ్ళ పిల్లల ద్వారా సమస్యలు రావడానికి అవకాశం ఉంది. ఆ పిల్లలు అబ్జెక్షన్ పెడతారు, ఎందుకు లేదా అమ్మ లేకపోతే నాన్న నువ్వు ఇప్పుడు మ్యారేజ్ చేసుకుంటే వద్దని వాళ్ళు అబ్జెక్షన్ పెడతారు. అటువంటి వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్స్ నా దగ్గర చెప్పారనుకోండి, నేను వాళ్ళని కన్విన్స్ చేస్తున్నాను. ఏ విధంగా కన్విన్స్ చేసి వాళ్ళ చేత ఎక్స్ప్లెయిన్ చేసి ఎందువలన వాళ్ళకి బరువు అంటే మెయిన్ ఏంటంటే వాళ్ళు ఏమంటారు, ఆస్తి పోద్ది అనుకుంటారు. నేనేం చేస్తాను, ఆ పిల్లలకి ఎంత కావాలో అంత ఇచ్చేసి వీళ్ళు బతకడానికి ఎంత కావాలో అంత ఉంచుకోమని చెప్తున్నాను. నేనే చెప్తున్నాను సజెషన్. లేదా మొత్తం అంతా ఆస్తి ఏమి రాయలేదనుకో, వాళ్ళు ఏమి భయపడతారు, పిల్లలందరూ భయపడతారు, ఏమో కొత్త అమ్మాయి వచ్చిన తర్వాత ఆవిడకి ఇచ్చేస్తాడేమో, లేదా ఈ అమ్మ కొన్న ఆస్తి తీసుకెళ్ళి ఆ కొత్త ఆయనకి ఇచ్చేస్తామో భయపడతారు. అందుకే పిల్లలు ఏమో మ్యారేజ్ వద్దంటున్నారు. కొన్ని సందర్భాలు ఏంటంటే పిల్లలే వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు, అమ్మ నువ్వు ఒక ఆవిడ వచ్చింది, నేను చాలా రెడ్లు అనమాట, దేవుడ చాలా చాలా కొద్దిగా ఆశ్చర్యం కలిగింది. ఆ పాప కూడా వచ్చింది మన దగ్గరికి. ఏమంటుందంటే మా అమ్మ మ్యారేజ్ చేసుకుంటే కానీ నేను మ్యారేజ్ చేసుకోనండి. ఏంటమ్మా అంటే నాకు అది సంతోషంగా ఉంటుందని, మా అమ్మ కూడా ఒక పొజిషన్లో ఉంది, మా అమ్మకి అది చూసుకునే వాళ్ళు ఉన్నారు, నేను వెళ్ళిపోయినా మా అమ్మని చూసుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక తోడు ఉంది అని చెప్పేసి ఆ ఉద్దేశంతో మన thodu kavali ప్రోగ్రామ్కి తల్లి కూతుళ్ళు కూడా వచ్చారు. ఇదేంటమ్మా నాకు నువ్వు వచ్చావంటే అని అడిగా. సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తుంది ఆ పాప, 1,00,000 రూపాయలు జీతం. నువ్వెందుకమ్మా అంటే లేదంటే నేను కూడా చూద్దామని వచ్చాను అని చెప్పేసి ఆ పాప వచ్చిందనమాట. ఇది
మీ ఆఫీస్కి వచ్చిందా?
అంటే మన పరిచయ వేదిక వచ్చింది, వాళ్ళ అమ్మని తీసుకొచ్చింది అన్నమాట. నిజంగా ఆయన అలాంటి చూస్తుంటే కొద్దిగా అప్పుడు ఆ వచ్చిన వాళ్ళందరికీ క్లాప్స్ కొట్టించాం. ఎందుకంటే ఓ తల్లికి మ్యారేజ్ చేసిన తర్వాతే తనకి ఆల్రెడీ మ్యారేజ్ సెట్ అయింది. కాకపోతే ఏం చెప్తుందంటే తన తల్లికి మ్యారేజ్ అయిన తర్వాతనే, తను సెట్ అయిన తర్వాతనే, తనకు ఒక స్థితి వచ్చిన తర్వాత అమ్మకి అప్పుడే పెళ్లి చేసుకుంటానని చెప్పి ఆవిడ అంటుంది అనమాట.
ఓకే.
ఇది thodu kavali యొక్క కాన్సెప్ట్. ఎవరైనా మనల్ని అప్రోచ్ అవ్వాలంటే ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది కాబట్టి వాళ్ళు అప్రోచ్ అవ్వచ్చు. ఓకే, నమస్కారం.